टा प्रीमियर लीग एडिशन ताल श्रीनिवास ओपनर बॉलर ताल श्रीनिवास रनर वाइस कैप्टन कैप्टन साई किरण गौड ओपनिंग बैट्समैन साई किरण गौड कंग्राचुलेशन नेक्स्ट पच्चन पल्ली हरीश गौड सुंदर कोचनपल्ली हरिशव रेलवे जाम साउथ सेंट्रल रेलवे जाम जब पचनपल्ली हैरसगौर कंग्रेचुलेशन रंगोले नागराज జి నాగరాజ్ జి నాగరాజ్ కానిస్టేబుల్ నారాజన అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన ఆఖరి ఓవర్ లో మూడు పరుగులుంటే లాస్ట్ బాల్ వరకు తీసుకెళ్లాడు ఉత్కంఠగా సాగింది ఎక్సలెంట్ బౌలింగ్ నారాజన కళ్యాణన ఓపెనింగ్ బ్యాట్స్మెన్ కంగ్రాచులేషన్ కళ్యాణ్ రౌజ్ साई किरण मिडिल ऑर्डर बैट्समैन साई किरण कंग्राचुलेशन साई कि रण लक्ष्मी पचना आलराउंडर बैट्समैन कम बॉलर, कंग्राचुलेशन రన్నర్ రన్నర్ నెక్స్ట్ సాయి కిరణ్ శ్రీ రాళ్ళ శ్రీనివాస్ ఎక్కువ రావాలి రన్నర్ ట్రోఫీ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్స్ ప్రీమియర్ లీగ్ సెకండ్ ఎడిషన్ అందరికీ కంగ్రాచులేషన్ నెక్స్ట్ టైం తప్పు పెట్టాలి ఎక్సలెంట్ లాస్ట్ ఓవర్ పై శ్రీ నాగరాజ్ కానిస్టేబుల్ జస్ట్ లో మిస్ అయింది కప్పు నెక్స్ట్ టైం తప్పు పెట్టాలని కోరుకుంటున్నాము రావాలి ఎక్కడ ఉపేందర్ మొన్ననే కానిస్టేబుల్ జాబ్ వచ్చింది కంగ్రాచులేషన్ జాబ్ వచ్చింది తప్పు వచ్చింది కంగ్రాచులేషన్స్ ఉపేందర్ కంగ్రాచులేషన్స్ ఉపేందర్ మొన్ననే కానిస్టేబుల్ కొట్టాడు ఇప్పుడు తప్పు కూడా కొట్టాడు డబల్ దామాకాచులేషన్ ఉపేందర్ కి డిఎస్పీ గారు మాజీ సర్పంచ్ గారు ఆనంద్ గారు అందరు కలిసి గెస్ట్ అందరూ కలిసి సర్పంచ్ అందరూ కలిసి మా ఎంపీటీసీ డీలర్ కిషన్ గౌడ్ అందరూ కలిసి సన్మానం చేస్తున్నారు బాలకిషన్ కిషన్ గౌడ్ కంగ్రాచులేషన్స్ ఉపేందర్ అలాగే విన్నర్ మెడల్ కూడా తీసుకోవాలి ఉపేందర్ క్యాప్టెన్ ఆఫ్